హలో ఫ్రెండ్స్, హాయ్ అండి అందరికీ. నేను మీ అశ్విని. పొద్దున్నే లేచి అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి ఇంకా పూజ అయితే చేస్తున్నాను. ఇంకా పూజ అయిన తర్వాత వంట అయితే చేస్తానండి. ఇంకా ఇంట్లో అందరు పడుకున్నారు, లేవడానికి టైం అవుతుంది. అందుకని అయితే ఫస్ట్ పూజ చేసుకొని అప్పటికి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా టిఫిన్లోకి అయితే వగ్గాని అంటారు కదా, కర్ణాటకలో ఇది ఫేమస్ అండి. బొనుగులతో చేస్తారు, దీన్ని వగ్గరాని అంటారు. ఇంకా ఈరోజు టిఫిన్లోకి అయితే ఇదే చేస్తున్నా. ఇంకా మా ఊర్లో అయితే ఇవి ఎక్కువ దొరకవండి. ఇంత చిన్న పాకెట్ వచ్చేసి 30 రూపీస్. ఇంకా మా ఊర్లో అయితే ఇవి 10 రూపీస్కి వస్తుంది. నేను ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడైతే బొనుగులు అయితే సంచిలో తీసుకొస్తానండి, ఒకటి రెండు. నాకైతే చాలా ఇష్టం ఇది వగ్రాని. ఇంకా మా అమ్మ ఎప్పుడన్నా నన్ను చూడడానికి మాట్లాడడానికి ముంబై వస్తే ఇవైతే తీసుకొస్తుందండి. ఇంకా చండీగలు అంటారు కదా, మీకు తెలుసో లేదో, బియ్యంతో వేస్తారు, బియ్యం పిండితో ఉడకబెట్టి వేస్తారు కదా అవి. అవైతే ఎండాకాలంలో చేస్తారు కదా ఊరు సైడు. ఇంకా మా అమ్మ అయితే అవి చేసి తీసుకొస్తుంది. ఇక్కడ మాకైతే ప్లేస్ లేదు అలా చేయడానికి. ఇంకా ఎండ కూడా ఎక్కువ రాదు, అపార్ట్మెంట్లో ఉంటాం కదా, అందుకనైతే ఇంకా వేయడానికి ప్లేస్ లేదని మా అమ్మ అయితే ఎండాకాలం వచ్చినప్పుడు చాలానే వేసి పెడుతుంది. ఇంకా ఇక్కడికైతే వచ్చేటప్పుడు నాకైతే తీసుకొస్తుంది. ఇక్కడైతే నేను బొనుగులు బయటికి తీసాను కదా, మా బాబుకైతే చాలా ఇష్టం. ఇంకా వాడైతే చూసి వచ్చాడు పక్కకి, కొంచెం ఇవ్వమని. కొన్ని వాడికైతే ఇచ్చి ఇంకా ఇవైతే కొంచెం పక్కన పెట్టేసాను నానబెట్టి. ఇంకా 5 మినిట్స్ అలా నానితే సరిపోతుంది. కృషిక వాళ్ళ నాన్న టిఫిన్లోకి అయితే మెంతం కూర అంటారు కదా, అదైతే చేస్తున్నా. దాంట్లో ఆలుగడ్డలు అయితే వేసి చేస్తారండి ఇక్కడ. ఇంకా మన ఊర్లో లాగా సన్న సన్న ఆకుదేం దొరకదు, ఇక్కడ పెద్ద ఆకుదైతే దొరుకుతుంది. ఇంకైతే మెంతం కూరకైతే ఇక్కడ రెడీ చేస్తున్నా. ఇంకా చేసే ప్రాసెస్ ఏం చూపించలేదండి, వీడియో లెంత్ అవుతుందని. ఇంకెక్కడైతే అప్పుడు బొనుగులు నానబెట్టాను చెప్పాను కదా, ఇంకా 5 సెకండ్స్ అయిన తర్వాత అయితే తీస్తున్నా. ఇవైతే తీసేటప్పుడు నీళ్ళన్నీ వచ్చేటట్టు గట్టిగా అయితే పిండుకోవాలి. ఇంకా నేనైతే తీసి వేరే గిన్నెలోకి అయితే వేస్తున్నా. ఇంకైతే తీసి టిఫిన్ అయితే చేసి ఇచ్చానండి వాళ్ళకి, వాళ్ళైతే తిన్నారు. ఇంకా కృషిక వాళ్ళ డాడీ టిఫిన్కి అయితే ఇప్పుడు చేస్తున్నా. అన్న కదా మెంతి కూర వేసి, మెంతి కూరలో ఆలుగడ్డలు వేసి చేస్తున్నాను. ఇంకా అది చపాతీ అయితే వాళ్ళ డాడీ టిఫిన్లోకి అయితే పెట్టాను.
ఇంక ఇక్కడైతే చపాతీ చేస్తున్నా కదా, చపాతీ బాగా కాలాలి అంటే ఫస్ట్నే కాల్చుకున్న చపాతీని అయితే ఇప్పుడైతే కాలుతున్న చపాతీ పైన పెట్టి ఇలా ఒత్తితే కడక్ అవ్వకుండా మెత్తగా అయితే వస్తాయంట. ఇదైతే మా అత్త చూపించింది నాకు. నేనైతే ఇలా చేస్తాను. ఇప్పుడైతే బాగా వస్తున్నాయి. ఫస్ట్లో నేను చేసేటప్పుడు అయితే చాలా కడక్ కడక్ వచ్చేటివి, ఇప్పుడైతే చాలా స్మూత్గా వస్తున్నాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా చపాతీ అయితే అయిన తర్వాత కృషిక వాళ్ళ డాడీ టిఫిన్లోకి అయితే పెట్టించాను. ఇంకా కృషికనైతే స్నానం చేయించి స్కూల్కి అయితే రెడీ చేశాను. ఇంకా వాళ్ళ నాన్న వెళ్ళేటప్పుడు అయితే కృషికని తీసుకువెళ్తారు. ఇంకా మధ్యాహ్నం వచ్చేటప్పుడు అయితే 2కి నేనే తీసుకొస్తాను కృషికని. ఇంకా వాళ్ళ నాన్న డ్యూటీలో ఉంటారు కదా, అందుకని నేనైతే తీసుకొస్తాను. ఇక్కడైతే దోశలకి బియ్యం అయితే నానబెట్టాను. ఇంకా మీరు ఎప్పుడైనా బియ్యం నానబెట్టేటప్పుడు మెంతులు అయితే కొంచెం మిక్స్ చేయండి, దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నంకి అన్నం ఇంకా పప్పు అయితే చేశాను. వంట అయితే చేసి కృషికని అయితే తీసుకొచ్చాను స్కూల్ నుంచి. ఇంకా అన్నం అయితే తినబెట్టి ఇద్దరినైతే పిల్లల్ని పడుకోబెట్టాను. ఇంక ఇక్కడైతే మా అక్క వాళ్ళ పాపది బర్త్డే ఉందండి ఈరోజు. ఇంకా అక్కడికైతే వెళ్ళామండి నేను, మా అత్తమ్మ, పిల్లలు. ఇంకా సింపుల్గా మా ఫ్యామిలీ ఒక్కటే సెలబ్రేషన్ చేసుకున్నామండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ముగ్గురు, ఇంకా పిల్లలు, మేమైతే ఉన్నాము. ఇంకా మా అక్కకైతే ఇద్దరు పిల్లలండి. ఈ పాప పేరు షనాయ, ఇంకో బాబు ఉన్నాడు. ఇంకా ఇక్కడైతే కేక్ కటింగ్ అయిపోయింది. కేక్ కటింగ్ అయిన తర్వాత అయితే బిర్యానీ చేసింది అక్క. మేము ఆ రోజైతే గురువారం కదా, మేము నాన్ వెజ్ అయితే తినము, అందుకనైతే మేమైతే ఇంటికి వచ్చాము. ఇంకా జరిగింది బర్త్డే. ఇక ఇక్కడ వచ్చేసి ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ పక్కన ఉందేమో మా పెద్దక్క కూతురు. ఇంకా ఇలా సింపుల్గా అయితే బర్త్డే సెలబ్రేషన్ అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.